వైద్యులు మీకు physiotherapy చేయించుకోవాలని రిఫర్ చేశారా? తీవ్రమైన నొప్పులతో బాధపడుతున్నారా? అయితే మీ నొప్పులను మటుమాయం చేసి అద్భుతమైన చికిత్సను అందించేందుకు సీతమ్మధారలోని Abhaya physiotherapy clinic care of address గా నిలుస్తుంది. గత 2 దశాబ్దాలుగా physiotherapy సేవలు అందిస్తూ డాక్టర్ వర్మ పేషెంట్ల మన్ననలను పొందుతున్నారు. physiotherapy సేవలలో శభాష్ అనిపించుకుంటున్న Abhaya physiotherapy clinic పై SDV special focus.
Physiotherapy ఈ చికిత్సను ఒక్క మాటలో చెప్పాలంటే ఫిజికల్ ఎక్సర్సైజ్గా చెప్పుకోవచ్చు. ఒక గాయం లేదా వ్యాధి కారణంగా శరీరంలో కండరాల అసమానతలను సరిచేసి చికిత్సను అందించే ప్రక్రియ physiotherapy. అనారోగ్యం లేదా గాయం తరువాత శారీరక విధులను పునరుద్ధరించడం, వాటితో బాధపడుతున్న వారికి ఉపశమనం కలిగించేలా ఓ శారీరక చికిత్సను physiotherapy ద్వారా అందిస్తారు. ఎలాంటి మందుల ప్రమేయం లేకుండా అందించే చికిత్స ఇది. కండరాలు, కీళ్లు, నరాల సామర్థ్యాన్ని పెంచడానికి ఎక్సర్సైజుల ద్వారా ఈ చికిత్సను చేస్తారు. వివిధ రకాల శస్త్రచికిత్సల అనంతరం వైద్యుల రెఫరెన్స్తో చేసే physiotherapy నాడీ వ్యవస్థ లోపాలు, కండరాల లోపాలు, శ్వాసకోశ రుగ్మతలు, స్పాండిలైటిస్, భుజాలు, మెడ, నడుము నొప్పులు, పక్షవాతం తదితర సమస్యలతో బాధపడుతున్న వారికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అందించే చికిత్సే physiotherapy. సీతమ్మధారలోని అల్లూరి సీతారామరాజు సర్కిల్ SBI బిల్డింగ్లో Abhaya physiotherapy క్లినిక్ను ప్రముఖ physiotherapist doctor P Sricharan Varma గత 20 ఏళ్లుగా నిర్వహిస్తున్నారు. మెడ, నడుము నొప్పి, సయాటికా, భుజం, మోకాళ్ళు, మడం, అన్ని కీళ్ల నొప్పులు, ఫ్రాక్చర్ అనంతరం చికిత్సలు, పక్షవాతం, నాడీ సమస్యలు, బెడ్ రిడెన్ పేషెంట్లకు వచ్చే దీర్ఘకాలిక సమస్యలు, నొప్పులకు ఖచ్చితమైన రిలీఫ్ను అందిస్తున్నారు. ఇటీవల కాలంలో యువత, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఫోన్లు, కంప్యూటర్ వాడకం వల్ల భుజాలు, మెడ, నడుము నొప్పులతో బాధపడుతున్నారు. అన్ని సమస్యలకు physiotherapy ద్వారా డాక్టర్ శ్రీచరణ్ వర్మ అధునాతన పద్ధతుల్లో చికిత్సను అందిస్తూ ఎంతో మందిని తిరిగి సాధారణ స్థితికి తీసుకొస్తున్నారు. ఒక్కసారి ఈ క్లినిక్ చికిత్స కోసం వచ్చేవారు ఇక్కడ చికిత్స ద్వారా ఎంతో ఉపశమనం పొందుతున్నారు. Abhaya physiotherapy క్లినిక్లో డాక్టర్ శ్రీచరణ్ వర్మ అత్యుత్తమ చికిత్సను అందిస్తున్నారని చికిత్స పొందుతున్న వారు తెలిపారు. వివిధ ఎక్సర్సైజులు చేయించడమే కాకుండా తమకు పలు సూచనలు ఇస్తున్నారని అన్నారు. దీని ద్వారా తమ నొప్పుల నుండి ఉపశమనం పొందుతున్నామని చెప్పారు.
నాకు బ్రెయిన్ స్ట్రోక్, లెఫ్ట్ కాలు చెయ్య పడిపోయిందండి. physiotherapy వల్ల ఇప్పుడు నడవగలుగుతున్నాను నేను.
ఎలా సాగింది?
ట్రీట్మెంట్ అది బాగానే అయిందండి. కాలు చెయ్య రెండూ పడిపోయి నడవగలుగుతున్నాను నేను ఇవాళ. నా పని నేను చెయ్య కూడా నా పని నేను చేసుకోగలుగుతున్నాను.
న్యూరాలజిస్ట్ సజెషన్ మీద ఇక్కడికి వచ్చారు మీరు.
కిషోర్ బాబు గారు డాక్టర్, న్యూరో ఫిజిషియన్, ఆయన సలహా మీద
సలహా మీద ఈ డాక్టర్ గారు physiotherapy ట్రీట్మెంట్ ఎలా సాగింది?
ట్రీట్మెంట్ బాగా జరిగిందండి. physiotherapy 2 weeks అండి, 15 రోజులు చక్కగా అయిందండి.
2 వీక్స్ చక్కగా ఎలా ఉందండి డాక్టర్ గారు రిసీవింగ్ కానీ ఆ ట్రీట్మెంట్ కానీ ఎలా ఉంది?
ట్రీట్మెంట్ చాలా బాగుంది.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు దుర్గండి. నేనైతే అండి వారం రోజుల నుంచి హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ ఇలాగా physiotherapy చేయించుకోవాలమ్మా అనేసి అన్నారు. ఇక్కడ ఇలాగ సీతమ్మధారలో ఇలాగ అభయ క్లినిక్ ఉందండమ్మా అని చెప్పారు. ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేయించుకుంటున్నానండి. బాగా చేస్తున్నారండి సార్.
చెప్పండి.
నెక్ ప్రాబ్లమ్ సార్.
నెక్ ప్రాబ్లం వచ్చి.
అవును సార్. దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. మరి physiotherapy అభయ బాగుందమ్మా చెప్పారనమాట. ఈసారి కూడా బాగా మాట్లాడుతున్నారు, ట్రీట్మెంట్ కూడా బాగా తీసుకుంటున్నారు.
ఓకే.
చాలా చాలా ఇదిగా ఉందండి.
ఏంటి, ఏ సమస్యతో వచ్చారు?
ఏంటి కొంచెం నెక్ పెయిన్ వస్తుంది ఎక్కువ. దాని గురించి ఇదివరకు ఒకసారి చేయించుకున్నాను, బాగుందనేసి మళ్ళీ ఇప్పుడు నిన్నటి నుంచి వస్తున్నాను. పర్లే, బాగా రిలీఫ్గా ఉందండి.
ఇవన్నీ ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది.
బాగుంది. ఏమనిపిస్తుంది ఇప్పుడు, రిలీఫ్ ఎలా ఉందండి?
రిలీఫ్ బాగానే ఉందండి. ఇదివరకు చేయించుకున్న వాళ్ళు బాగున్నాం, మళ్ళీ మళ్ళీ వచ్చాం, లేకపోతే రాలేం కదా.
అవును. గత 20 ఏళ్ల పైబడి physiotherapy చికిత్సను అభయ physiotherapy క్లినిక్ ద్వారా అందిస్తున్నామని physiotherapist doctor Sricharan Varma తెలిపారు. కండరాల మధ్య అసమానతలను ఫిజికల్ ఎక్సర్సైజెస్ ద్వారా నివారించి చికిత్సను అందించవచ్చని చెప్పారు. ఎలాంటి మందులతో పని లేకుండా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ను అందిస్తున్నామని వివరించారు. మనం కూర్చునే విధానం, పనులు చేసే పద్ధతుల ద్వారా కూడా సమస్యలు తలెత్తుతాయని అన్నారు.
నా పేరు డాక్టర్ శ్రీచరణ్ వర్మ అండి. నేను గత 25 సంవత్సరాల నుంచి 2000 సంవత్సరం నుంచి ప్రాక్టీస్లో ఉన్నాను, క్లినికల్ ప్రాక్టీస్లో physiotherapy. సో ఇక్కడ ఏంటంటే మేము ప్రతి రకమైన కీళ్ళ నొప్పికి పరిష్కారం ఉంటుందండి. కీళ్ళ నొప్పికి కారణాన్ని విశ్లేషించి లక్షణానికి కాకుండా కారణానికి చికిత్స ఇవ్వడం జరుగుతుందండి. సో ఎక్కువసేపు నిలబడడం వల్ల కానీ, ఎక్కువసేపు కూర్చోవడం, గంటల తరబడి శ్రమ ఉన్న వాళ్ళకి ఏంటంటే కండరాల్లో అసమానతలు ఏర్పడతాయండి. అది నిర్ధారించుకొని, అంటే ఎక్కడ ఏ కండరాలకి అసమానత ఉందో అని గుర్తించి దానికి తగ్గట్టుగా మనం కండరాలని బలపరిచే వ్యాయామాలు అవి చేయించి, సో దానికి తగ్గట్టుగా చేస్తే కనుక ఖచ్చితమైన చికిత్స ఉంటుందండి. మెడ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, సయాటికా కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, మడవ నొప్పులు కానీ, భుజం నొప్పులు కానీ, దేనికైనా కూడా పూర్తి చికిత్స అనేది ఇవ్వడం అవుతుందండి. ఖచ్చితంగా చికిత్స ఉంటుంది. పూర్తిగా మళ్ళీ తిరిగి వాళ్ళ యథాస్థితికి రావడానికి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి ఫిజియోథెరపీలో.
సార్, physiotherapy పోవటానికి అది వాళ్ళ కారణాలు ఎలా ఏర్పడుతుంది? సాధారణంగా ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఎక్కువగా చూస్తున్నప్పుడు
అంటే దీనికి ప్రధానంగా ఏంటంటే రాంగ్ పోస్చర్ అండి, ఫాల్టీ పోస్చర్. అంటే సరైన పోస్చర్లో లేకపోవడం, మెడ కానీ వెన్నుపూస కానీ. సో కూర్చుండే విధానం, నిలబడే విధానం, పనిచేసే విధానం, ఓకే. సో వీటిలన్నిటి వల్ల ఏంటంటే కండరాల్లో అసమానతలు డెవలప్ అవుతాయి. వెన్నుపూసలో ఏంటంటే అరుగుదల ఏర్పడిపోతుంది, మొదలైపోతుంది. సో ఇదివరకు ఏంటంటే 40-50 సంవత్సరాల్లో వచ్చే అరుగుదల ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా 20 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి అరుగుదల స్టార్ట్ అయిపోతుందండి. అంటే సెల్ ఫోన్లు చూడడం, పిల్లలకి ఆటలు ఒకటి లేవు, ఆటలు లేవు, చదువుకోవడం, సెల్ ఫోన్ గేమ్స్ తప్పిస్తే. దీనివల్ల ఏంటంటే సో వాళ్ళకి ఏంటంటే తొందరగా ఇది వచ్చేస్తుందండి. సో దానికి ఏంటంటే మనం వెంటనే నిర్ధారించుకొని physiotherapy చేసుకోగలిగితే కనుక సరైన చికిత్సా విధానం, సో ఫ్యూచర్లో ఇంకా ప్రమాదం జరగకుండా ఉంటుందండి. సో మా దాంట్లోనే తొందరగా రాగలిగితే పెయిన్ కిల్లర్స్ వాడాల్సిన అవసరం లేదండి. సో స్కానింగ్లకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, ఎక్కువ ఎక్కువ మందులు వాడాల్సిన అవసరం ఉండదు. తిరిగి వాళ్ళు మేమేంటంటే ఆ పనులు మానండి, ఈ పనులు మానండి అని చెప్పం. సో దానికి తట్టుకుండే శక్తిని ఇస్తాం, అది సంపాదించుకుండేలా చేస్తాం. అంటే ఏది మీరేంటంటే ఈ పనులు మానేయండి, ఇది చేసుకోక్కర్లేదు, ఇలా ఏముండదు. సో మా పాత్ర కరెక్ట్గా పడితే ఏంటంటే ఫ్యూచర్లో మోకాళ్ళ రీప్లేస్మెంట్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, వెన్నుపూస ఆపరేషన్లు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఓకే. సో మెడకు కాలర్ పెట్టుకోవడం రకరకాలుగా మనం చూస్తూ ఉంటారు ఇప్పుడు. సో స్కానింగ్లని ఇవన్నీ చాలా మటుకు తగ్గిపోతుందండి. సో ప్రతి ఒక్కరు ఏంటంటే ఎటువంటి సమస్య ఉన్నా, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఏమున్నా కూడా క్వాలిఫైడ్ physiotherapistని కనుక మీరు కన్సల్ట్ చేసి మన చికిత్స పొందితే కనుక ఖచ్చితంగా, సో డాక్టర్ చెప్తేనే రావాలి అనేది పెట్టుకోకుండా మీరు దగ్గరలో ఉన్న physiotherapistని ఖచ్చితంగా కన్సల్ట్ చేయడం మంచిదండి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా.
ఈ కాలంలో
అంటే వీళ్ళు ఎర్గనామిక్స్ అని ఉంటుందండి, అవగాహన పెంచుకోవాలి.
మన క్లినిక్ని ఎలా
సీతమ్మధారలో నిఖితా హాస్పిటల్ అంటే తెలుస్తుందండి, అల్లూరి సీతారామ విగ్రహం. నిఖితా హాస్పిటల్ పక్కనే స్టేట్ బ్యాంక్ బిల్డింగ్ అండి. స్టేట్ బ్యాంక్ బిల్డింగ్లో అభయ physiotherapy క్లినిక్ అని ఉంటుంది. గత 20 సంవత్సరాల
physiotherapy ప్రాధాన్యత ఆధునిక కాలంలో బాగా పెరిగింది. వివిధ శారీరక రుగ్మతలు, నొప్పులను నివారించేందుకు ఈ థెరపీ ఎంతగానో దోహదపడుతుంది. నొప్పులను అశ్రద్ధ చేస్తే శాశ్వతంగా వికలాంగులయ్యే ప్రమాదముందని ఫిజియోథెరపిస్టులు హెచ్చరిస్తున్నారు. సీతమ్మధారలోని అభయ physiotherapy క్లినిక్ ద్వారా అందించే సేవలతో పాటు ఇంటి వద్ద ఫిజియోథెరపీని రోగి రిక్వెస్ట్ మేరకు అందించేందుకు అవకాశం ఉంది.